అందరికీ నమస్కారం. నేను మీ శివాని. ఈరోజు మనతో పాటు Dintakurthi Murali Krishna గారు ఉన్నారు. ప్రముఖ జ్యోతిష్య వాస్తు సంఖ్యాశాస్త్ర సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు. నమస్తే గురుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివ.
గురుగారు, ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకున్నామంటే అందులో మనం చాలా ఇంపార్టెంట్గా చూసే సింహద్వారం. అది సింహద్వారం ఏ డైరెక్షన్లో పెట్టుకుంటే మంచి జరుగుతుంది అంటారు?
అంటే నువ్వు అడిగేది అంటే ఎవరికి ఏ పేరు ఉన్న వాళ్ళకి ఎలా అంటే, లేదా నక్షత్రం గురించి అడుగుతున్నావా?
ఏ పేరు ఉన్న వాళ్ళు ఏ డైరెక్షన్లో పెట్టుకుంటే వాళ్ళకి మంచిగా ఉంటుంది?
చాలామంది ఫస్ట్ మనల్ని అంటే వాస్తు సిద్ధాంతిగా నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, గురుగారు నాది అశ్విని నక్షత్రం, నాకు ఏ డైరెక్షన్ అయితే చాలా సూటబుల్ అవుతుంది అంటారు. లేదా గురుగారు నా పేరు వెంకటేశ్వరరావు, నాకు ఏ డైరెక్షన్ చాలా అద్భుతంగా సూట్ అవుతుంది. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ అంటే ఇది వాస్తుశాస్త్రంలో సనాతన వాస్తులో చాలా క్లియర్గా చెప్పబడింది. అంటే ఈ పేరు గల వ్యక్తులకి ఈ డైరెక్షన్ చాలా సూట్ అవుద్ది, ఈ డైరెక్షన్ అయితేనేమో ఫ్రెండ్లీ డైరెక్షన్స్, ఈ డైరెక్షన్స్ అయితే శత్రువర్గ డైరెక్షన్స్ అని చెప్పి చెప్పబడింది. కాదనట్లా సైంటిఫిక్గా ఇప్పుడు కూడా మనం శాస్త్రాన్ని సైంటిఫిక్గా ఆలోచించాలి. ఎందుకంటే నేను వాస్తుని ఒక అద్భుతమైన సైన్స్ అని చెప్తున్నాను కాబట్టి సైంటిఫిక్గా మనం దాన్ని ఆలోచించాలి. మీకు చాలా క్లియర్గా వివరిస్తా, ఏ పేరు ఉన్న వ్యక్తి ఏ డైరెక్షన్లో పెట్టుకోవాలని చెప్తా. బట్ ముందు దాన్ని సైంటిఫిక్ అనాలిసిస్ చేసి చెప్దాం. ప్రజెంట్ నేను ఓకే, నా పేరు మురళీకృష్ణ, నేను నాకు సూటబుల్ అయ్యే డైరెక్షన్ నేను ఇల్లు కట్టుకున్నాను, చాలా మంచిగా ఫ్లారిష్ అయ్యా, చాలా అద్భుతంగా నా జీవితం అంతా కూడా అయిపోయింది. నా చర్మాంకంలో నా కొడుక్కి నేను దాన్ని ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ చేస్తా కదా. ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు నా కొడుకు పేరు అద్వైత్, ఆ వర్గు, నేను మా వర్గు. సపోజ్ ఆ డైరెక్షన్ సింహద్వారం నా కొడుకుకి శత్రువర్గు అయితే ఇప్పటి వరకు కలిసి వచ్చిన ఇల్లు జస్ట్ ఓనర్షిప్ మారడం వలన ఏ విధంగా సైంటిఫిక్గా అక్కడ ఎనర్జీ లెవెల్స్ మారుతాయి, ఏ విధంగా అతనికి వ్యతిరేక ప్రభావం చూపిస్తుంది, ఇది ఎవరన్నా నిరూపించగలమా? లేదు కదా. కాబట్టి నామ నక్షత్రాన్ని ప్రకారము జన్మ నక్షత్రాన్ని ప్రకారము ఏ ప్రకారమైనా సరే మనం ఒక ఫేసింగ్, సింహద్వారం ఫేసింగ్నో లేకపోతే ఇంటి యొక్క ఫేసింగ్నో నిర్ణయించటం అనేది తప్పు, అది కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం. ఓకే, మరి ఇప్పుడు మనం ఎన్ని చెప్పినా కూడా సైంటిఫిక్ అనాలిసిస్ చేసి చెప్పినా కూడా లేదు గురుగారు నేను ఫాలో అవ్వాలనుకుంటే మంచిది, తప్పేం లేదు, తప్పేం లేదు కదా, ఫాలో అవడంలో తప్పేదేం లేదు కదా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నీకు తూర్పు దిక్కు సూట్ అవుతుందని చెప్పాను అనుకో నేను. నీకు అద్భుతంగా ఒక పడమర దిక్కులో ఉన్న అద్భుతంగా వాస్తు అద్భుతంగా ఉన్న ఇల్లు కొంచెం రీజనబుల్ రేట్లో వచ్చి అది వదులుకుంటావు కదా. ఏ వాస్తులోని ఇల్లు తూర్పు దిక్కులో వచ్చిందని చెప్పి నువ్వు అది కొనుక్కుంటావు కదా, అప్పుడు ప్రాబ్లం పడేది ఎవరు? నువ్వే కదా. ఓకే, కాబట్టి ఏంటంటే ఫాలో అవ్వాలా వద్దా అనేది అది వీక్షకులుగా వదిలేద్దాం. బట్ సనాతన వాస్తులో ఏం చెప్పబడింది? మన యొక్క నామ నక్షత్రాలని వర్గులుగా 8 వర్గులుగా నిర్ణయించింది. ఆ, క, చ, ట, త, ప, య, స. అ, క, చ, ట, త, ప, య, స, ఈ వర్గులు 8 వర్గులు. ఆ తూర్పు దగ్గరే స్టార్ట్ అవుద్ది, అంటే ఆ నుంచి అహా వరకు. కా అంటే సవ్యంగా క్లాక్ వైజ్గా మనం చూసినప్పుడు ఆగ్నేయంలో కా వరకు, దక్షిణ మధ్య భాగంలో చా వరకు, అట్లా ఆ, క, చ, ట, త, ప, య, స. ఓకే, ఒక చిన్న గ్రిడ్ గీసుకోండి, అక్క చ ట తప యస రాసేసుకోండి. అంటే మన వర్గు ఏది అనేది మనకి చాలా క్లియర్గా అర్థమైపోద్ది. ఓకే, ఈ విధంగా చూసుకోవడం వలన ఆ డైరెక్షన్లో మీరు కొనుక్కోవడం వల్ల మంచి జరుగుద్ది. కానీ ఒకటే నేను చెప్పేది ఏంటంటే సైంటిఫిక్గా మనం దీన్ని ప్రూవ్ చేయగలమా అంటే రేపొద్దున మన తరువాత మన వంశీకులకి అది వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఎటువంటి స్ట్రక్చరల్ చేంజెస్ జరగనప్పుడు, ఆ ఇంట్లో ఎనర్జీ ఎటువంటి విధంగా మారనప్పుడు ఏ విధంగా వాళ్ళకి చెడు జరుగుతుంది అనేది మనం నిరూపించలేం. కాబట్టి this point is ruled out అని అంటాను నేను చాలా క్లియర్గా. ఓకే, మనం రేపు మార్చి 1, 2, 3 తేదీల్లో జరిగే క్లాసెస్లో కూడా సనాతన వాస్తు గురించి ఓకే ప్రతి విషయం ఆయం కట్టడం దగ్గర నుంచి ఆధునిక వాస్తు వరకు కూడా మొత్తం క్లియర్గా నేర్పడం జరుగుతుంది. ఓకే, చాలా అద్భుతంగా గురు శిష్య సంబంధంలో మాత్రమే ఓకే చాలా అద్భుతంగా నేర్పడం జరుగుతుంది. ప్రతిదీ అంటే సనాతన వాస్తులో ఏ చెప్పబడింది, ఆ పాయింట్ మనం ఫాలో అవ్వాలా అవసరం లేదా, ఎందుకు ఫాలో అవ్వాలి, ఎందుకు ఫాలో అవసరం లేదు, అన్నీ కూడా మనం చాలా క్లియర్గా వివరించడం జరుగుతుంది. ఓకే, ఈ విధంగా వాస్తును మనం ఏ ఏ పాయింట్స్ అయితే ఇప్పుడు ఎన్నో గ్రంథాలు ఉన్నాయి వాస్తు మీద, పెద్ద పెద్ద గ్రంథాలు ఉన్నాయి, ఒక్కొక్క గ్రంథంలో కొన్ని వందల సూత్రాలు ఉన్నాయి. అయినా కూడా చాలా చిన్న పుస్తకం 42 పేజెస్లో తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఒక చిన్న పుస్తకం నేను ఎందుకు రాశాను, ప్రాణాంతక వాస్తు దోషాలు అని. అంటే అట్లీస్ట్ ఈ 15-16 పాయింట్లు మన ఇంట్లో ఉండకూడదు, ఎందుకంటే ఇవి ప్రాణాంతకం, వీటిని మనం తట్టుకోలేము అని చెప్తున్నాను నేను. ఓకే, ప్రతి చిన్న పాయింట్ని మనం చూసుకుంటూ ప్రతి దాంట్లో అనుమానం పెట్టుకుంటూ జీవితం సాగించాలా, లేకపోతే చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొంటూ పెద్ద పెద్ద వాటిని రాకుండా చేసుకోవడం మనకి ఇంపార్టెంట్. అది మనం ఎప్పుడు కూడా పెద్ద సమస్యలు మనం ఎదుర్కోలేం కాబట్టి, మన శక్తి సరిపోదు కాబట్టి పెద్ద సమస్యలు లేకుండా, అంటే ప్రాణాంతక వాస్తు దోషాలు ఎట్టి పరిస్థితులు మనం లేకుండా నిర్మించుకోవడం పర్ఫెక్ట్.
ఎప్పుడు కూడా నామ నక్షత్ర జన్మ నక్షత్రం ప్రకారం సింహద్వార నిర్ణయం అనేది సైంటిఫికల్గా రూల్డ్ అవుట్ అని చెప్పొచ్చు నాన్న.
మరి తెలియని విషయాన్ని మాకు అర్థమయ్యేలాగా చెప్పినందుకు ధన్యవాదాలు గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివ.
చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.